నీ తల్లి పార్వతీ నీ తండ్రి శంకరుడు ఆలి మహాశక్తి అంశంబురా. నీ కన్న బిడ్డలే గణపతాంశము తెలియ అట్టివారి మెప్పు పొందాలిరా. ఈ భూలోకంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవులందరికీ తల్లి తండ్రి ఒక్కడే. ఏ దేశస్థుడైనా, ఏ మతస్థుడైనా, ఏ కులస్థుడైనా, స్త్రీ అయినా పురుషుడైనా అందరికీ సృష్టికర్త అయిన భగవంతుడు ఒక్కడే. ఆ సృష్టికర్తనే మానవులందరికీ తల్లిదండ్రులు. ఆ భగవంతుడే పార్వతీ పరమేశ్వరులు. ఆ పార్వతీ పరమేశ్వరులే మన తల్లిదండ్రి రూపాల్లో మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నారు. మనం దైవాన్ని చూడాలంటే మన తల్లిదండ్రుల్లోనే చూడగలుగుతాం. అదే మెయిన్ డోర్. ఇక్కడ తల్లిదండ్రుల్లో చూడలేని వారు మరెక్కడా చూడలేరు. అందుచే మన తల్లియే పార్వతీ, తండ్రియే పరమేశ్వరుడు. ఆ పార్వతీ పరమేశ్వరులను మనం గుర్తిస్తున్నామా, గౌరవిస్తున్నామా, పూజిస్తున్నామా అంటే లేదు. ఎందుకు గుర్తించడం లేదంటే మనం కలిమాయలో చిక్కుకున్నాం, ఈ మర్మాన్ని తెలుసుకోలేకపోతున్నాం. అందుకే శ్రీ స్వామివారు అన్నారు, మాయబడిన జనులు మర్మం బొగనలేరు, మాయ దొలిగి పోవాయిగల్గు, మాయ దృంస గురుని మంత్రంబు శక్త్యంబు, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. ఈ కలిమాయలో చిక్కిన మనం మన తల్లిదండ్రుల ద్వారా మనము ఇబ్బంది పడినా, మన ద్వారా మన తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నా అది కలిమాయ ప్రభావమే కానీ మరెవ్వరి దోషము లేదు. కానీ ఎవరి ద్వారా ఎవరికి ఇబ్బంది కలిగినా కొంత చెడు కర్మ దోషం మాత్రం వారికి అంటుతుంది. అది తప్పదు. అది గుర్తించి మెదలడమే జ్ఞానుల లక్షణం. మన తల్లిదండ్రుల రూపాల్లోనున్న భగవంతుడు మనకు జన్మనిచ్చాడు. మన బుద్ధిని శుద్ధి చేసుకుని భగవంతునిలో చేరడానికి మనకు జ్ఞానాన్నిచ్చాడు, శరీరాన్నిచ్చాడు. శరీరాన్ని పోషించుకోవడానికి అన్ని అవయవాలను మనకిచ్చాడు. అంతేకాకుండా మనను కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు. పార్వతీదేవి అయిన తల్లి కనిపెంచింది, పెద్ద చేసింది, మొదటి గురువై మాటలు నేర్పింది, నడక నేర్పింది, ప్రపంచాన్ని పరిచయం చేసింది, విద్య చెప్పింది, విద్యాబుద్ధులు నేర్పింది, జ్ఞానం నేర్పించింది, జీవనోపాధికి కావలసిన విద్యలను చెప్పించింది. ఎవరి స్తోమతకు తగినట్టు వారు నేర్పించారు, నేర్పిస్తున్నారు. ప్రపంచములో ప్రపంచ మనుగడకు కావలసిన ఎన్ని వృత్తులున్నాయో అన్ని వృత్తులను తల్లిదండ్రులుగా ఎవరి పిల్లలకు వారు చేసినారు, చేస్తున్నారు. ఇది తల్లిదండ్రి రూపాల్లోనున్న భగవంతునికి తప్ప ఎవరికి సాధ్యమవుతుంది? ఎవరికి సాధ్యం కాదు. అలాంటి తల్లిదండ్రుల్లోనే భగవంతుణ్ణి చూడలేని మనకు భగవంతుడు ఎక్కడ కనపడతాడు? ఎక్కడా కనబడడు. మనం కలిమాయలో బడి భగవంతుణ్ణి, భగవత్తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాం. ఒకవేళ ఇది మనం తెలుసుకోగలిగితే మన పిల్లలకు మనం పార్వతీ పరమేశ్వరులమే అవుతాం. ఇక భార్య రూపంలో కానీ భర్త రూపంలో కానీ మహాశక్తి తన దివ్య తేజస్సును ప్రసరింపజేసి మనకు ఆవహించిన కలిమాయ నుండి మనం రక్షిస్తున్నది, మన మాయను తగ్గిస్తుంది. అందుచే భర్తకు భార్య రూపంలో, భార్యకు భర్త రూపంలో మహాశక్తి సహకరిస్తుంది. ఇక ఎవరి పిల్లలు వారికి గణపతి అంశతో జన్మిస్తారు. జన్మించి కొన్ని విఘ్నాలు, ఆటంకాలు, ఇబ్బందులు కలిగించినా కొంత జ్ఞానాన్ని ఎవరి పిల్లల ద్వారా వారు పొందుతున్నారు. అందుకే భగవంతుని మెప్పు పొందాలన్నా, జీవితాన్ని సార్థకం చేసుకోవాలన్నా తల్లి, తండ్రి, భార్య, పిల్లలకు కావలసినవి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా సమకూర్చి వారి మెప్పు పొందినప్పుడే భగవంతుని మెప్పు మనం పొందుతాం. నేటి యువతీ యువకులందరూ వారి పిల్లలకు వారు తల్లిదండ్రులే, పార్వతీ పరమేశ్వరులే, దైవస్వరూపులేనని గుర్తించాలి. ఈ జన్మలో మనం బాధపడుతున్న బాధలన్నింటికీ మన గత జన్మ చెడు కర్మలే కారణం. ఆ కర్మలను తగ్గించుకోవడానికే మనం ఈ జన్మ ఎత్తడం జరిగింది. మన తల్లిదండ్రుల రూపంలో పార్వతీ పరమేశ్వరులు, భార్యాభర్తల రూపంలో మహాశక్తి మన మాయను తగ్గించడానికి మనకు తోడై ఉన్నది. గణపతి మనకు విఘ్నాలు కలిగించి జ్ఞానాన్ని ప్రసాదించడానికి మన వెంబడే మన పిల్లల రూపంలో ఉన్నాడు. కాబట్టి అటువంటి వారికి కావలసినవి సమకూర్చి వారిలో భగవంతుణ్ణి చూడమని చెప్తున్నారు మనకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః.
ఇది విన్నవారందరికీ శుభం శుభం శుభం.